ఈ రోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ లో బిఎల్ఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్నారు వక్తలు బహుజన లెఫ్ట్ ఫ్రంట్ బిఎల్ఎఫ్ రాష్ట్ర గవర్నర్ దండి వెంకట్, ప్రముఖ డాక్టర్ కె కేశవులు, ప్రముఖ న్యాయవాది బాస రాజేశ్వరం, జమాతే ఇస్లామిక్ హింద్ జిల్లా కన్వీనర్ ఎస్కే హుస్సేన్, బిఎల్ఎఫ్ రాష్ట్ర కమిటీ సభ్యులు మేత్రి రాజశేఖర్, సబ్బని లత మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వెంటనే కుల జనగణన నిర్వహించిన అనంతరమే బీసీ కులాల జనాభా దామాషా ప్రకారం స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ సమాజంలో నూటికి అరవై ఐదు శాతం ఉన్న బీసీ సమాజానికి చట్టసభలో రిజర్వేషన్లు కల్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. ఈ కార్యక్రమంలో బీఎల్పీ రాష్ట్ర కమిటీ సభ్యులు అబ్బగోని అశోక్ గౌడ్, బిఎల్ఎఫ్ జిల్లా కన్వీనర్ కె శ్రీనివాస్, సబ్బని లత, వివిధ బీసీ కులాలకు చెందిన నాయకులు సిద్దయ్య, ఓం శంకర్, ఆర్ నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికలు, బీసీ రిజర్వేషన్లపై బిఎల్ఎఫ్ రాష్ట్ర కమిటీ ఈ రోజు నుంచి అంటే జూన్ ఏడు నుంచి జూలై నాలుగు దొడ్డి కొమరయ్య వర్ధంతి వరకు బీసీ రిజర్వేషన్లపై, స్థానిక సంస్థలు బీసీ రిజర్వేషన్లపై మరి ప్రభుత్వానికి, అదేవిధంగా బీసీ సమాజం, ఇతర పౌర సమాజానికి ఒక అవగాహన కల్పించడం కోసం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బహుజన లెఫ్ట్ ఫ్రంట్ అన్ని జిల్లా సెంటర్లలో రౌండ్ టేబుల్ సమావేశాలు, చర్చాగోష్ఠులు నిర్వహించి వీటి యొక్క చర్చాగోష్ఠుల్ని, అదేవిధంగా రౌండ్ టేబుల్ సమావేశాలలో వచ్చినటువంటి వివిధ కులాలు, బీసీ కులాలకు సంబంధించి లేదా ఇతర బహుజన కులాలు, సోదర బహుజన కులాల నుంచి వచ్చినటువంటి అభిప్రాయాల్ని మరి కలెక్టర్, ప్రతి కలెక్టర్కి ఒక రిప్రజెంటేషన్ని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, అదే మరో మాటి కల కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని చెప్పేసి మరి నిర్ణయించడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందు మరి కుల గణన జరిపి బీసీలకి నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి కులగణన జరి జరిపిన తర్వాత బీసీ కులాల జనాభా దామాషా ప్రకారం స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ మూడోసారి అధికారంలోకి వస్తూ ఉంది. నేను బీసీని అని చెప్పి పదే పదే చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు కూడా మరి చట్టసభల్లో, కేంద్రంలో కూడా చట్టసభల్లో, పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చి బీసీల జనాభా దామాషా ప్రకారం పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు మరి బీసీలకి రిజర్వేషన్లు ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం.